నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. మార్చి నెల నుంచి రాష్ట్రంలో వ్యవసాయ గణన. రాష్ట్రంలో ఎంతమంది రైతులున్నారు? కమతాల సంఖ్య, పరిమాణం ఎంత? పశు సంపద యాంత్రీకరణంలో రాష్ట్రం ఎక్కడుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు అన్వేషిస్తూ వ్యవసాయ గణన రూపంలో క్షేత్రస్థాయికి వెళ్లనున్నారు విస్తరణ అధికారులు. మరి తెలంగాణ వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న సమస్యలు తీర్చడంలో ఈ గణన ఎంత మేరకు ఉపయోగపడనుంది? రాష్ట్రంలో ఇప్పటి వరకు జరిగిన సర్వేల ఫలితాలు ఎలా ఉన్నాయి? రైతు నవ్వులే బంగారు తెలంగాణ ముఖ చిత్రం కావాలంటే అధిగమించాల్సిన సమస్యలేంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు పోతినేని సుదర్శన్ గారు, తెలంగాణ రైతు సంఘం అధ్యక్షులు, కన్నెగంటి రవి గారు, రైతు స్వరాజ్య వేదిక హైదరాబాద్ నుంచి. రైట్ సుదర్శన్ గారు, అసలు వ్యవసాయ గణన అంటే ఏంటి?
వ్యవసాయ గణన అంటే మనం జనాభా గణనని ఎట్లా చేస్తూ ఉన్నామో, అట్లాగే లైవ్ స్టాక్ని ఎట్లా లెక్కింపులు చేస్తూ ఉన్నామో, వ్యవసాయ స్థితిగతుల్ని తెలుసుకోవడం కోసం, వ్యవసాయ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించుకోవడం కోసం, అట్లాగే సామాజిక ఆర్థిక విధానాలను రూపకల్పన చేసుకోవడం కోసం వ్యవసాయ గణన 1970-71 నుంచి చేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఇది కేంద్ర వ్యవసాయ శాఖ చేస్తుంది. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ వ్యవసాయ గణన అనేటటువంటిది జరుగుతుంది. ఇప్పటికి 10 సార్లు ఈ వ్యవసాయ గణనని పూర్తి చేశారు. ఈ 11వసారి పూర్తి చేయడానికి 2015-16వ సంవత్సరంలో 10వ గణన పూర్తి చేసిన తర్వాత 11వది 2020-21లో పూర్తి చేయాల్సి వచ్చినప్పుడు కరోనా రావడం వల్ల దాన్ని వాయిదా వేసుకున్నారు.
ఓకే.
వ్యవసాయ గణనకు సంబంధించి ప్రధానంగా ఏం చేస్తారు అని అంటే, ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ భూమి ఎంత, వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి ఎంత, అందులో వ్యవసాయం జరుగుతున్నది ఎంత, దానికి నీటిపారుదల సౌకర్యం ఉన్నటువంటి భూమి ఎంత అనేది ఒక లెక్క తీస్తారు. అట్లాగే వ్యవసాయ భూమిని వర్గీకరిస్తారు, వ్యవసాయం చేసేటటువంటి రైతుల్ని వర్గీకరిస్తారు. వర్గీకరణలో 1 హెక్టార్కు లోపు ఉండేటటువంటి రైతుల్ని సన్నకారు రైతులుగా వర్గీకరిస్తారు. 1 నుంచి 2 హెక్టార్ల లోపు ఉండేటటువంటి వాళ్ళని చిన్నకారు రైతులుగా, స్మాల్ ఫార్మర్స్గా వర్గీకరిస్తారు.
ఓకే.
2 నుంచి 4 ఎకరాల లోపు ఉండేటటువంటి వాళ్ళని సెమీ మిడిల్ క్లాసు అంటే దిగువ మధ్యతరగతిగా వర్గీకరిస్తారు. 4 నుంచి 10 హెక్టార్ల లోపు ఉండేటటువంటి వాళ్ళని మధ్యతరగతిగా వర్గీకరిస్తారు. 10 ఎకరాల పైన ఉండేటటువంటి వాళ్ళని పెద్ద రైతులు అని చెప్పేసి అని ఇలా 5 రకాలుగా రైతుల్ని వర్గీకరిస్తారు. వర్గీకరించి ఇందులో ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయం చేసేటటువంటి రైతులు ఏ తరగతి కిందికి వస్తారు, ఏ కాలంలో ఏ తరగతి కింద ఉన్నటువంటి సంఖ్య ఈ కాలానికి వచ్చేపాటికి ఎంతకి మారింది, పెరిగిందా తగ్గిందా, దీనికి గల కారణాలు ఏమిటి అని చెప్పేసి అనేటటువంటి వివరాలు పరిశీలిస్తారు. ఒకటి భూమికి సంబంధించినటువంటి వివరం, రెండవది రైతులకు సంబంధించినటువంటి వివరం, మూడవది రైతులలో కూడా ఎస్సీ రైతులు ఎంతమంది ఉన్నారు, ఎస్టీ రైతులు ఎంతమంది ఉన్నారు, అట్లాగే మహిళా రైతులు ఎంతమంది ఉన్నారు, ఇలా రైతుల్ని మళ్ళీ సామాజిక తరగతుల వారీగా కూడా వర్గీకరించేటటువంటి పని చేస్తారు.
Okay okay
చేసి ఇందులో వచ్చేటటువంటి మార్పుల్ని అధ్యయనం చేసి ఆ మార్పుల ఆధారంగా వ్యవసాయ అభివృద్ధి కోసం రూపకల్పన చేయాల్సినటువంటి ప్రణాళిక ఏమిటి అని చెప్పేసి అనేది ప్రభుత్వాలు ఆలోచించి చేయడం కోసం 70, 71 నుంచి ఈ ప్రభుత్వాలు ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి.
okay sir.
10 సార్లుగా చేసినటువంటి ఈ ప్రయత్నాలని మనం పరిశీలించి చూస్తే ఇప్పుడు ఈ దేశంలో ఈ వర్గీకరణని మనం ప్రధానంగా చూసుకున్నప్పుడు సన్నా చిన్నకారు రైతులు ఈ దేశంలో 86% మంది ఉన్నారు.
Okay
అంటే ఈ దేశంలో వ్యవసాయానికి యోగ్యమైనటువంటి భూమి 40 కోట్ల ఎకరాల భూమి, దగ్గర దగ్గరగా 39 కోట్ల ఎకరాల చిల్లర భూమి ఉంది. ఇందులో ఈ 39 కోట్ల ఎకరాలకు కాస్త ఎక్కువగా ఉన్నటువంటి ఈ భూమిలో ప్రస్తుతం దేశంలో సేద్యమవుతా ఉన్నటువంటి భూమి 20 కోట్ల ఎకరాల భూమి మాత్రమే ఉంది.
okay sir, మనం ఫర్దర్గా పాయింట్స్ మళ్ళీ డిస్కస్ చేద్దాం సార్.
ఈ 20 కోట్ల ఎకరాలలో కూడా సాగునీరు అందేటటువంటి భూమి
రైట్ సార్, మనం ఫర్దర్గా పాయింట్స్ మళ్ళీ డిస్కషన్ చేద్దాం సార్.
ఏమండి?
రైట్. రవి గారు, అసలు ఈ వ్యవసాయ గణన చేపట్టడం వల్ల ఆ రంగంలో ఏవైనా విప్లవాత్మక మార్పులు వచ్చాయా సార్?
అంటే ప్రధానమైన సమస్య ఏంటంటే ఏ ప్రభుత్వానికైనా ఒక విధానాన్ని తీసుకురావాలి లేదా ఒక సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టాలి అనుకుంటే గణాంకాలు అయితే ఖచ్చితంగా స్పష్టంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే గణాంకాల సేకరణలోనే సమస్యలు ఉంటే విధానాలు కూడా తప్పుడుగా పోయేటువంటి ప్రమాదం అయితే ఉంది. అందుకని గణాంకాల రీత్యా చూసినప్పుడు భారతదేశ వ్యాప్తంగా ఈ వ్యవసాయ గణాంకాల స్థితిగతుల గురించి లెక్కింపు చేస్తున్నారు, కానీ ఆ లెక్కింపుకు అనుగుణంగా విధానాలు రావట్లేదు అనేది ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఉదాహరణకి భూ కమతాలు ఒకప్పుడు 71లో 3 కోట్ల కమతాలు ఉండే, ఇప్పుడు 10 కోట్ల పైన కమతాలు అయినాయి సన్నకారు రైతులు. మొత్తంగా ఒక 14 కోట్ల కమతాలు ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా సన్న చిన్నకారు రైతులే ఉన్నారనేటువంటిది ఆ గణాంకాలు స్పష్టంగా బయటపడుతుంది. వాళ్ళకి సంబంధించి ఏ ఏ పంటలు ఏ ఏ విస్తీర్ణాల్లో సాగు చేస్తున్నారు అనేటువంటి విషయాలు కూడా ప్రభుత్వం ముందు లెక్కలు ఉంటున్నాయి. కానీ దానికి అనుగుణంగా పంటల ప్రణాళిక చేయడము మన దేశ అవసరాలకు అనుగుణంగా, మన ప్రజల అవసరాలకు అనుగుణంగా, లేదా మన దేశంలో ఉండే పశువుల గణాంకాలు కూడా జరుగుతున్నాయి కనుక వాటి మేత దానాకు సంబంధించినటువంటి ప్రణాళిక చేయడము, ఇవి ఎప్పుడైతే జరగట్లేదో అనివార్యంగా మార్కెట్ మాత్రమే పంటల ప్రణాళికల్ని నిర్దేశిస్తూ వాటి విస్తీర్ణమే బాగా పెరిగిపోతూ ఒకప్పుడు 20-30 పంటలు కూడా పండేటువంటి రాష్ట్రాలలో ఇవాళ కేవలం 3-4 పంటలు మాత్రమే పండుతూ కేవలం మార్కెట్ శక్తులే నిర్దేశిస్తున్నటువంటి పరిస్థితి ఒకటి కనపడుతుంది. గణాంకాలు స్పష్టంగా ప్రజలు ప్రభుత్వం ముందు ఉన్నాయి. అవి తెలుస్తున్నప్పటికీ కూడా దేశ ప్రజల అవసరాలు ఏంటి అనే దానికి అనుగుణంగా ప్రణాళికలు లేకపోవడం అనేటువంటిది ఒకటి జరుగుతుంది. రెండవది, సన్న చిన్నకారు రైతులు 80% ఉన్నారనేటువంటిది తెలుస్తుంది గణాంకాల రీత్యా. కానీ ఆ కుటుంబాల యొక్క ఆదాయం పెరగడానికి ఏం చేయాలి మరి అనేటువంటిది ఇప్పటిదాకా విధానాలు తీసుకున్న దాంట్లో స్పష్టంగా లేదు. ఎందుకంటే ఒక 4 లక్ష్యాలు పెట్టుకొని వాస్తవానికి గణాంకాలు మొదలు పెట్టారు. ప్రభుత్వం ఈసారి కూడా 11వ గణాంకాల విషయంలో 4 లక్ష్యాలు చెప్పింది. ఒకటేమో రైతు కుటుంబాల యొక్క ఆదాయం పెంచడం అనేటువంటిది మొదటి లక్ష్యంగా చెప్పింది. రెండవది లాభదాయకమైనటువంటి పంటల వైపు రైతులను మళ్లించడం అనేటువంటిది రెండో లక్ష్యంగా చెప్పింది. మూడవది క్వాలిటీ పరంగా, నాణ్యతా ప్రమాణాల పరంగా అంతర్జాతీయ నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా పంటల ఉత్పత్తి కానీ ప్రాసెసింగ్ కానీ చేయడానికి వీలుగా ఈ గణాంకాలను ఉపయోగించుకుంటామని చెప్పింది. నాలుగవది రైతులను సహకార సంఘాలుగా నిర్మాణం చేయడము, వాళ్ళకి ఉపయోగపడేటట్టు. ఈ 4 లక్ష్యాలని పెట్టుకొని ప్రభుత్వం బయలుదేరింది. కానీ గణాంకాల వివరాలు క్రోడీకరించిన తర్వాత రాష్ట్రాల వారీగా, జిల్లాల వారీగా చాలా విస్తృత స్థాయిలో గణాంకాలు ప్రభుత్వానికి అందుబాటులో ఉన్న తర్వాత దానికి అనుగుణంగా పాలసీలు రూపొందించకపోతే ఈ గణాంకాల సేకరణ అనేటువంటిది వృధాగా పోయేటువంటి ప్రమాదం.
Okay sir. Right sir. Sudarshan గారు, తెలంగాణ వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ఈ వ్యవసాయ గణన ఏవైనా ఉపయోగపడుతుందా?
తప్పనిసరిగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు తెలంగాణ వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏమిటి అని అంటే, వాస్తవంగా వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు అని చెప్పేసి అనేది గుర్తించడంలో ఉన్న ఒక ప్రధానమైనటువంటి లోపం. ప్రభుత్వం మేము అనేక సంక్షేమ పథకాలు పెడుతున్నాం రైతులకు సంబంధించి, రైతు బంధు, రైతు బీమా లేదా ఇతర కార్యక్రమాలు చేస్తూ ఉన్నామని చెప్పేసి అని చెప్తున్నప్పటికీ వాస్తవంగా వ్యవసాయం చేసేటటువంటి రైతులు ఎవరు, ఎంతమంది ఉన్నారు, భూమి కలిగి వ్యవసాయం చేసే వాళ్ళు ఎంతమంది, భూమి కలిగి వ్యవసాయం చేయకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది, భూమి లేకుండా వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళు ఎంతమంది అనేటటువంటి లెక్కలు తీస్తే స్పష్టంగా అర్థమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. దాని ఆధారంగా ప్రభుత్వం ఇప్పుడు రవి గారు చెప్పినట్టుగా ముఖ్యమైన అంశం ఏమిటి అని అంటే లెక్కలు ఏం తీస్తున్నాము అనేటటువంటిది ఒక అంశం అయితే, ఆ లెక్కల ఆధారంగా ప్రభుత్వం తీసుకునేటటువంటి చర్యలు ఏమిటి అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం. ఈ రాష్ట్రంలో మనం గణనని గతంలో జరిగినటువంటి వ్యవసాయ గణనల్ని పరిశీలనలోకి తీసుకొని చూస్తే, అట్లాగే వివిధ సంస్థలు చేసినటువంటి సర్వేలని పరిగణలోకి తీసుకొని చూస్తే మనకు అర్థమయ్యేది ఈ రాష్ట్రంలో వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళల్లో దాదాపుగా 28 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు అని చెప్పేసి అనేవి లెక్కలు తెలియజేస్తూ ఉన్నాయి. 28 లక్షల మంది కౌలు రైతులకు సంబంధించి ఈ ప్రభుత్వం మేము కౌలు రైతుల్ని రైతులుగానే గుర్తించము అని చెప్పేసి అనేది చెప్తా ఉంది. అట్లాగే ఇప్పుడు పోడు వ్యవసాయం చేసుకునేటటువంటి వాళ్ళు మొన్ననే శాసనసభలో ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, 11 లక్షల ఎకరాలకు పోడు రైతులకు పట్టాలు ఇస్తాము అని చెప్పేసి అని. అంటే ఇప్పటిదాకా పట్టాలు ఇవ్వలేదు, ఇప్పటిదాకా వాళ్ళు సేద్యం చేసుకుంటా ఉన్నారు, వాళ్ళని రైతులుగా గుర్తించలేదు. రైతులకు సంబంధించినటువంటి అనేక పథకాలు వాళ్ళకు అందకుండా పోతూ ఉన్నాయి. రైతు బీమా కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, అట్లాగే పంటల కొనుగోలు పథకం కావచ్చు, పంటల ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోతే ఇచ్చేటటువంటి పరిహారం కావచ్చు, తెగుళ్ళు కీటకాలు ఇట్లాంటివి వచ్చినప్పుడు ఇచ్చేటటువంటి పరిహారం కావచ్చు, వీటన్నిటినీ కూడా ఆ రైతులు నష్టపోతూ ఉంటున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. వీళ్ళల్లో ప్రధానంగా ఉన్నది కౌలు రైతుల్లో అయినా పోడు వ్యవసాయం చేసుకునేటటువంటి వాళ్ళల్లోనైనా సామాజిక తరగతుల రీత్యా చూసుకున్నప్పుడు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఎంబీసీలు అత్యధిక మంది ఉంటా ఉన్నారు. అందువల్ల ఈ గణన అనేటటువంటిది సక్రమంగా జరిగింది. ఇప్పుడు ఇవాళ దురదృష్టం ఏమిటి అని అంటే ఈ రాష్ట్రంలో మా 1985లో ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పటేల్ పట్వారీ వ్యవస్థని రద్దు చేసిన తర్వాత ఒక సరి అయినటువంటి సిస్టమ్ ఇంకా ఇప్పటిదాకా కుదురుకోకపోవడం అనేటటువంటి ఒక పరిణామం ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి విఆర్ఓల్ని, విలేజ్ సెక్రటరీల్ని ఇట్లా రకరకాల మందిని తీసుకొని వచ్చారు. ఇప్పుడు విఆర్ఓల్ని, విఆర్ఏల్ని రద్దు చేశారు. అంతకుముందు ఈ పటేళ్ళు పట్వారీలు ఉన్నప్పుడు జమాబందీలు లెక్కలు జరిగేవి. అట్లాగే 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఒకసారి వ్యవసాయ భూములకు సంబంధించినటువంటి గణన జరిగేది.
Okay
ఇప్పుడు ఆ రకమైనటువంటి గణన చేసేటటువంటి ఒక సరి అయినటువంటి యంత్రాంగం లేదు. దీనికి తోడు ఇప్పుడు తెలంగాణ వ్యవసాయ రంగంలో దేశవ్యాప్తంగా కూడా మనం చూసుకున్నప్పుడు అనేక పరిణామాలు సంభవిస్తూ ఉన్నాయి. తెలంగాణకు సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మనం నాలా యాక్ట్ అని చెప్పేసి అనేది ఒకటి తీసుకొని వచ్చాము. Non agricultural land assessment act అని చెప్పేసి అనేది తీసుకొని వచ్చాము.
okay sir.
వ్యవసాయ భూమిని కన్వర్ట్ చేసేటటువంటి పరిస్థితులు ఏర్పడితే దానికి సంబంధించి అనుమతులు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించినటువంటి భూమి కన్వర్ట్ అయిపోతా ఉంది. 2014-15 తర్వాత టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయానికి యోగ్యమైనటువంటి భూమి శాతం పెరిగింది, వ్యవసాయం చేసేటటువంటి శాతం కూడా పెరిగింది, అబ్నార్మల్ అసాధారణంగా కూడా పెరిగింది ఒక లెక్కలో తీసుకున్నప్పుడు. అదే సందర్భంలో భూమిని కోల్పోయేటటువంటి రైతుల సంఖ్య కూడా పెరిగింది. రకరకాల పేర్లతోని భూమిని సేకరించేటటువంటి ప్రయత్నాలు దేశంలో జరుగుతూ ఉన్నాయి, రాష్ట్రంలో కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రాజెక్టుల పేర్లతోని సేకరిస్తూ ఉన్నారు, ఎక్స్ప్రెస్ హైవేల పేర్లతోని, గ్రీన్ఫీల్డ్ హైవేల పేర్లతోని, ఇండస్ట్రీల పేర్లతోని, నిమ్జుల పేర్లతోని, సెజ్జుల పేర్లతోని, రకరకాల పేర్లతోని ఈ భూములు సేకరణ అనేటటువంటిది జరుగుతూ ఉంది.
Okay sir.
భూసేకరణ చట్టం 2013ని అమలు చేయడంలో కేంద్రము దానికి చొరవ చూపించి చేయలేదు.
Right sir.
రాష్ట్రంలో 123 యాక్ట్ తీసుకొని వచ్చారు. ఇది కూడా సక్రమంగా అమలు జరగనటువంటి పరిస్థితి ఇది కనపడతా ఉంది.
Okay
భూముల విలువలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. భూమి లేని వాళ్ళ సంఖ్య పెరిగిపోతూ ఉంది. ఉన్న భూమిని చూస్తే ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఈ ఉన్నటువంటి భూమిని సేద్యం చేసుకునేటటువంటి వాళ్ళు డివిజను చేయబడతా ఉన్నారు.
right sir, మనం ఫర్దర్గా మళ్ళీ పాయింట్స్లో మళ్ళీ వెళ్దాం సార్. రైట్ రవి గారు, ఇప్పుడు ప్రభుత్వం చేపడుతున్న, కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న ఇలాంటి ప్రభుత్వ సర్వేలు కానీ ఇలాంటి వివరాల సేకరణ వంటివి రైతులు ఎదుర్కొంటున్న వాస్తవ పరిస్థితుల్ని ఏ మేరకు ప్రతిబింబిస్తున్నాయి?
ఓకే శ్వేత గారు, ఓకే.
అంటే ఒక సమస్య అయితే ఉందండి. ఇప్పుడు ఉదాహరణకి తెలంగాణ సెంట్రిక్ గా మనం మాట్లాడుకుంటే 2015-16లో భూకమతాల సంఖ్యను తేల్చారు. సుమారుగా 59,46,000 కమతాలు ఉన్నట్టుగా అప్పుడు తేల్చారు, అన్ని రకాల కమతాలు కలిసి. అయితే అప్పుడు 5 కేటగిరీలుగా ఉండేది. దాంట్లో కొంత భూ విస్తీర్ణాన్ని ఈసారి మార్పులు చేశారు. అంతకుముందు సన్నకారు రైతులైతే 1 హెక్టార్ అని, చిన్నకారు రైతులైతే 2 హెక్టార్లని, క్రింది మధ్య తరగతి రైతులైతే 3 హెక్టార్లని, మధ్యతరగతి రైతులైతే 4 హెక్టార్లని, ఆ తర్వాత ఉన్న వాళ్ళని పెద్ద రైతులు అని 5 కేటగిరీలు అట్లా చేశారు. కానీ ఈసారి మిక్స్ చేసేసారు. అంటే క్రింది మధ్య తరగతినే 9.99 ఎకరాల వరకు తీసుకెళ్లి 10 హెక్టార్ల పైన ఉంటే అనేటువంటి దాన్ని ఒక కేటగిరీని తగ్గి ఇది చేశారు. భారీ రైతుల్లో కలిపేసినటువంటి పరిస్థితి ఒకటి కనపడుతుంది. దానివల్ల నిజంగా భూకమతాల సంఖ్యలో వచ్చినటువంటి మార్పు కిందటిసారికి ఈసారికి పోలిస్తే ఎట్లా ఉంటుంది అనేది కొంచెం గందరగోళం ఏర్పడేటువంటి అవకాశం అయితే ఉంది. రెండవది, 1,04,00,000 ఎకరాలు అప్పుడు నికర సాగు భూమి ఉన్నట్టుగా 2015లో 16లో చెప్పారు ఈ గణాంకాల నుంచి. కానీ ఈసారి 1,53,00,000 ఎకరాలకి రైతు బంధు పంచారు ఈ సీజన్లో 2022 ఖరీఫ్లో. అంటే 50 లక్షల ఎకరాల నికర భూమి పెరిగిందని ప్రభుత్వం చెప్తుంది. నిజంగా అసలు 7 ఏళ్లలో 8 ఏళ్లలో అంత నికర భూమి ఏ రాష్ట్రంలోనైనా పెరుగుతుందా అనేది ఒక పెద్ద సమస్య. అందుకని ఈ గణాంకాలు ధరణిలో ఏర్పాటు చేసినటువంటి ధరణి పోర్టల్లో పెట్టినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాల ఆధారంగా మేము చెప్తున్నాము ఇంత నికర సాగు భూమి ఉంది అని చెప్తూ ఉన్నారు. కానీ ధరణి పోర్టల్లోకి ఎక్కినటువంటి డేటా అంతా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ తన దగ్గర సరైనటువంటి సమగ్ర భూ సర్వే చేయకుండానే, రెవెన్యూ రికార్డుల ప్రక్షాళన చేయకుండానే, పార్ట్ బిలో ఉన్నటువంటి భూముల్ని పరిష్కరించకుండానే, అట్లాగే సాదా బైనామా సమస్యల్ని పరిష్కరించకుండానే వేసినటువంటి భూ విస్తీర్ణాలు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం చెబుతున్నటువంటి లెక్కలకి 2015-16లో ఉన్నటువంటి లెక్కలకి అసలు పొంతన లేనటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అంటే సమగ్ర భూ సర్వేతో నిజంగా భూకమతాలని సరైనటువంటి పద్ధతుల్లో నిజంగా సెటిల్ చేసుంటే ఇప్పుడు జరిగేటువంటి సెన్సెస్ ఒక అర్థవంతంగా ఉండేటువంటి అవకాశం ఉండేది. కానీ అటువంటి సమగ్ర సర్వే చేయకుండానే ఇప్పుడు మళ్ళీ సెన్సెస్కి వెళ్ళడం వల్ల పెద్దగా వచ్చేటువంటి గణాంకాల్లో ఎంత శాస్త్రీయత ఉంటుంది, ఎంత వాస్తవికత ఉంటుంది అనేటువంటిది చెప్పలేనటువంటి పరిస్థితి అయితే ఒకటి ఉంది.
Okay. Okay.
కాబట్టి ఇంకొకటి కూడా ఏంటి, 2015లో కానీ 16లో కానీ ఇప్పుడు కానీ స్పష్టంగా వాళ్ళు చెప్పిన వాటిల్లో 6 అంశాలని మేము స్టడీ చేస్తామని చెప్పారు. ఒకటి భూకమతాల సంఖ్య ఎంత మారిందనేది చేస్తామన్నారు, వాటి విస్తీర్ణం ఎంత అనేది చేస్తామన్నారు. మూడోది సన్న చిన్నకారు రైతులు, మధ్యతరగతి రైతుల వర్గీకరణ చేస్తామన్నారు. రెండోది అసలు భూమి వినియోగం ఎట్లా ఉంది, అది అడవుల కింద ఎంత ఉంది, వ్యవసాయేతరంగా ఎంత ఉంది, సాగు భూమి నికర సాగు భూమి ఎంత ఉంది, పడవ భూములు ఎంత ఉన్నాయి అనేది చేస్తా ఉన్నారు.
Okay.
అట్లాగే కౌలు రైతులు ఎవరు అనేటువంటిది, కౌలు రైతుల చేతుల్లో ఎంత భూమి ఉంది అనేటువంటిది చేస్తా ఉన్నారు. అట్లాగే ఏ ఏ పంటలు ఎంత విస్తీర్ణంలో సాగు అవుతాయని ఇన్ని విషయాలు కవితలు చేస్తా ఉన్నారు. కానీ వాస్తవానికి 2017 తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకంలో మార్పులు చేసి ఆ పర్టికులర్ సంవత్సరంలో అనుభవదారు కాలంలో ఎవరున్నారు, ఎవరు కౌలు చేస్తున్నారు అనేటువంటి కాలంని తీసేసి భూ యజమాని పేరే రాస్తున్నటువంటి పరిస్థితి ఉంటున్నది.
Okay.
దాదాపు 2015-16లో భూకమత కౌలు రైతుల యొక్క కమతాలని వాటి విస్తీర్ణాన్ని కూడా లెక్కించారు. చాలా తక్కువే నమోదైన 700-800 కమతాలు ఉన్నాయి అన్నట్టుగా అప్పుడైనా రాశారు. కానీ ఈసారి ప్రభుత్వం అసలు కౌలు రైతులను గుర్తించేటువంటి పరిస్థితుల్లో, వాళ్ళ నమోదు చేసేటువంటి పరిస్థితుల్లో తిరస్కరిస్తూ ఒక రాజకీయ నిర్ణయం తీసుకొని ఉన్నటువంటి దశలో ఇప్పుడు జరిగేటువంటి గణాంకాలు ఇందాక సుదర్శన్ గారు అన్నట్టు 35% రైతు స్వరాజ్య వేదిక సర్వే చేసింది. దాంట్లో వచ్చినటువంటిది 35% రైతులు కౌలు రైతులుగా ఉన్నారు. అంటే కనీసం 63 లక్షలు 64 లక్షల మంది రైతుల్లో 22 లక్షల మంది ఉంటారు అనేది మా అంచనా.
Okay sir.
వాళ్ళందరినీ నమోదులోకి రాకపోతే అసలు ఎట్లా అవుతుంది? రెండవది, వ్యవసాయేతర భూములన్నీ కూడా ఒకవేళ వ్యవసాయ భూములుగానే నిజంగా రేపు నమోదైతే గణాంకాల్లో అసలు మన రాష్ట్రంలో ఎంత భూమి అనేటువంటిది ఎప్పటికైనా తేలేటువంటి అవకాశం ఉందా?
Okay sir. Okay sir.
వీటన్నిటిని కూడా సమస్యలుగా ఉన్నాయి, వాటిని పరిష్కరించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. గణాంకాలకు వెళ్ళే ఉంది అనేటువంటిది మా అభిప్రాయం.
Okay sir. Right. Sudarshan గారు, వ్యవసాయ గణాంకాల ఈ సేకరణ ప్రక్రియ వలన ఇప్పటి వరకు రైతాంగానికి జరిగిన మేలేంటి?
మేలు కొంత జరిగింది, అసలేమీ జరగలేదు అని చెప్పేసి అనేది చెప్పలేము. ఈ వ్యవసాయ గణన 1970-71లో ప్రారంభమైంది. అంతకంటే కొద్దిగా ముందు ప్రారంభమైనటువంటి గ్రీన్ రెవల్యూషన్ ఈ దేశంలో వ్యవసాయ రంగంలో అనేక మార్పులు తీసుకొని వచ్చింది. 67లో మొదలైతే 70లో ఈ వ్యవసాయ గణన ఇది పూర్తయి కొంత సమయం తీసుకొని దీని వివరాలన్నీ వచ్చిన తర్వాత 78 దాకా ఆ గ్రీన్ రెవల్యూషన్ ఇచ్చినటువంటి ఫలితాలు ఈ దేశ వ్యవసాయ రంగం అభివృద్ధిలో ముందుకు తీసుకుపోవడానికి బాగా దోహదపడింది అని చెప్పేసి అనేది మనం చెప్పుకోవచ్చు. అట్లాగే ఈ దేశంలో వ్యవసాయ రంగానికి సంబంధించి నీటి వనరులు, అట్లాగే అవసరమైనటువంటి ఎరువులు, ఇతర అవసరాలు రైతాంగానికి సంబంధించి ఇవ్వాల్సినటువంటి రుణాలు, చిన్నకారు రైతులు వాళ్లకు సంబంధించినటువంటి పెట్టుబడులు, అందులో ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, వీటికి సంబంధించినటువంటి కొన్ని ప్రణాళికలు ప్రభుత్వాలు తయారు చేసి వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకుపోవడానికి కొంత ప్రయత్నం జరిగినటువంటి మాట వాస్తవం. అట్లాగే కొన్ని పట్టించుకోకుండా ఉన్నటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం. వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి మార్పుల్లో ప్రధానమైనటువంటి మార్పుగా ఉన్నది, గతంలో భూ సంస్కరణల చట్టం తీసుకొని వచ్చి భూముల పంపిణీ చేశారు. మళ్ళీ తిరిగి ఇప్పుడు భూ కేంద్రీకరణ అనేటటువంటిది పెరుగుతూ ఉంది. అసమానతలు చాలా తీవ్రంగా భూమి విషయంలో కూడా పెరుగుతూ ఉన్నాయి. ఇటీవల ఆక్స్ఫామ్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో సంపదలో అసమానతలు పెరుగుతున్నాయి అనేది ఎట్లా అయితే ఈ దేశం ముందుకి వాస్తవాలు వచ్చినాయో, ఇప్పుడు భూమి విషయంలో కూడా కేంద్రీకరణ, ఫామ్ హౌస్ల పేర్లతోని, కాంట్రాక్ట్ వ్యవసాయాల పేర్లతోని, ఆ కోఆపరేటివ్ల దీని పేరుతోని, రకరకాల పేర్లతోని భూ కేంద్రీకరణ అని చెప్పేసి అనేది పెరిగిపోతూ ఉంది. దానికి సంబంధించినటువంటి చొరవ ప్రభుత్వాలు చూపించడంలో లోపం జరుగుతూ ఉంది.
Okay
అందువల్ల కొన్ని విషయాల్లో కొంత స్పష్టత, కొంత ప్రయోజనాలు కొన్ని జరిగినా ఇంకా జరగాల్సినటువంటి ప్రయోజనాలు, ప్రత్యేకించి చిన్న సన్నకారు రైతులు అత్యధిక సంఖ్యలో ఉన్నారు. ఇవాళ 86% ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులు వీళ్ళ ప్రయోజనాలని కాపాడడం కోసం, వీళ్ళని అభివృద్ధి చేయడం కోసం ఈ ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి చొరవ నామమాత్రంగా ఉంటున్నటువంటి విషయాల్ని మనం చూస్తూ ఉన్నాం.
okay sir.
ప్రభుత్వం అమలు చేసేటటువంటి సంక్షేమ పథకాల విషయంలోనూ వీళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది. అట్లాగే ప్రభుత్వం ఇచ్చేటటువంటి కేటాయింపుల విషయంలోనూ కూడా అన్యాయం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్ని మనం చూస్తూ ఉన్నాం. అందువలన నేను ఇందాకనే చెప్పినట్టుగా కేవలం గణన చేస్తే మాత్రమే సరిపోదు.
Okay sir.
గణన తదనంతరం ప్రభుత్వాలు తీసుకోవాల్సినటువంటి చర్యల విషయంలో సరి అయినటువంటి విశ్లేషణ చేసి ఏ రూపంలో ముందుకు వెళ్తే ఈ దేశ వ్యవసాయ రంగం పురోభివృద్ధి సాధిస్తుంది అనేటటువంటి పరిశీలన చేయడంలో మాత్రం ఆ లోపం జరుగుతూ ఉంది.
చర్యలు.
ఆ లోపాన్ని సరిదిద్దుకోవడానికి ఈ 11వ విడత వ్యవసాయ గణన ఉపయోగపడుతుంది అని చెప్పేసి అని మనం ఆశించుదాం.
Okay okay
ఉపయోగపడేటట్టుగా మనం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని కోరేటటువంటి పని చేద్దామని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నాం.
right sir. Ravi గారు, ఇందాక మీరు ప్రస్తావించినట్లు గణనకు వెళ్లే ముందు 6 సమస్యల్ని ప్రధానంగా పరిగణనలోకి తీసుకోవాలని మీరు చెప్పారు. అలాగే ఈ తాజా వ్యవసాయ గణాంకాల ప్రకారం దేశంలో రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఏమేం తేలాయి?
అంటే ఒకటి ప్రధానంగా ఈ 5-6 సార్లు కూడా వచ్చినప్పుడు ప్రధానమైనటువంటి దృష్టి అసలు కమతాలు చిన్న చిన్న అయిపోతూ ఉన్నాయి, బాగా విభజనకు గురవుతున్నాయి అనేటువంటిది ఒక సమస్య వచ్చింది. భూ సంస్కరణల చట్టాలు దాంట్లో నుంచి కూడా వచ్చినాయి. వాస్తవానికి 1973 భూగరిష్ట పరిమితి చట్టం వచ్చినప్పుడు భూమి లేనటువంటి వాళ్ళు ఎంతమంది, ఎకరం 2 ఎకరాలు మాత్రమే ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది, ఒక కనీసం హెక్టార్ కూడా లేనటువంటి వాళ్ళు ఎంతమంది, ఇలాంటి గణాంకాలు వచ్చిన తర్వాత అన్ని రాష్ట్రాల్లోనూ కూడా భూగరిష్ట పరిమితి చట్టాలు తీసుకొచ్చారు. దాదాపు 1970 దశకంలో చాలా రాష్ట్రాల్లో భూగరిష్ట పరిమితి చట్టాలు వచ్చినాయి. అప్పుడు చెప్పింది ఏంటంటే మినిమం సాగునీరు ఉన్నటువంటి భూమి 2.5 ఎకరాలు కనీసం భూ పంపిణీకి తీసుకోవాలి అనేటువంటిది ఒక ప్రాతిపదికగా తీసుకొని భూగరిష్ట పరిమితి చట్టాలు వచ్చినాయి. అట్లాగే 18 ఎకరాల కంటే మించి, 54 ఎకరాల మెట్ట భూమి కంటే మించి భూ కమతాలు ఉండకూడదు, అది సీలింగ్ మించి ఉన్నట్టుగా చూసి వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని భూమి లేని పేదలకు పంచాలనేటువంటి వచ్చినాయి. అట్లాగే అసైన్డ్ భూములు దాంట్లో నుంచే వచ్చినాయి. ప్రభుత్వ భూములు, పడవ భూములు ఎక్కడైతే ప్రభుత్వం చేతుల్లో ఉన్నాయో వాటన్నిటినీ భూమి లేనటువంటి పేదలకు ఇవ్వడం ద్వారా ఈ సన్న చిన్నకారు రైతులకి కనీస జీవనోపాధిని కల్పించడానికి కావాల్సినటువంటి చట్టాలు కూడా ఈ గణనలో నుంచి వచ్చినాయి.
Okay sir.
మూడవది ప్రధానమైనటువంటిది ఏంటంటే ఈ కమతాల్లో వచ్చేటువంటి ఆదాయం చాలా తక్కువ ఉంటుంది కనుక ఈ ఆదాయం పెంచడానికి కనీస మద్దతు ధరలని ప్రకటించడము అనేటువంటి కూడా తర్వాత వచ్చినటువంటి విధానాల్లో ముఖ్యమైనటువంటి. దానిలో నుంచే సిఎసిపి ప్రతి సంవత్సరం కనీస మద్దతు ధరలను ప్రకటించడము, కనీసం వరి, గోధుమ లాంటి పప్పు ధాన్యాలు లాంటి అప్పుడప్పుడు ప్రభుత్వాలు సేకరించడము మద్దతు ధరలతో అనేటువంటి ప్రక్రియలన్నీ కూడా కుటుంబాల యొక్క ఆదాయం ఎంత ఉంది అనేది తెలుసుకోవడానికి ఈసారి గణనలో కూడా రెండు భాగాలుగా చేస్తారు. ఒకటేమో కుటుంబాల వారీగా కమతాల వారి సంఖ్యని తేల్చడం అనేది ఒక భాగం అయితే, కొన్ని సెలెక్టెడ్ విలేజెస్ లో ప్రత్యేకంగా మొత్తం వ్యవసాయ స్థితిగతులు ఏంటి, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందనేటువంటి సర్వే కూడా చేస్తారు మొత్తం కొన్ని గ్రామాలలో. ఈ రెండింటిని కలిపి ఫైనల్ రిపోర్ట్ చేస్తారు. అప్పుడు ఏమొస్తుందంటే ఇప్పటికే ఎన్ఎస్ఎస్ఓ లాంటి సంస్థలు కొన్ని కమతాల వారి ఆదాయాలు ఎట్లా ఉంటున్నాయి రైతు కుటుంబాలకి అనేటువంటిది చేల్చున్న సందర్భాల్లో ఈ గణాంకాలు కానీ ఆ గణాంకాలు కానీ ముందు పెట్టుకొని మద్దతు ధరల విషయంలో ఏం చేయాలి, సబ్సిడీ పథకాల విషయంలో ఏం చేయాలి, లేదా పిఎం కిసాన్ లాంటియో రైతు బంధు లాంటియో ఇంకా పెంచాల్సిన అవసరం ఉందా అని నిర్ణయించుకోవడానికి ఉపయోగపడతాయి అనేటువంటిది ప్రభుత్వం చెప్తా ఉన్నది.
Okay sir.
కానీ ఆచరణలో వాస్తవ సాగుదారులకు అవి అందితే మాత్రమే ఉపయోగం ఉంటుంది అనేది మేము అనుకుంటున్నాం.
రైట్. సుదర్శన్ గారు, ఈ దఫా వ్యవసాయ ఈ గణనలో స్థానిక పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని వ్యవసాయ గణాంకాల సేకరణలో చేయాల్సిన మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయా సార్? బ్రీఫ్గా చెప్పండి సార్.
ఉన్నాయి.
ఉన్నాయి శ్వేత గారు, ఉన్నాయి. ఒకటేమిటి అని అంటే ఈ దఫా వ్యవసాయ గణనలో చేర్చాల్సింది పోడు భూములకు సంబంధించినటువంటి వివరాన్ని చేర్చాల్సినటువంటి అవసరం ఉంది మన రాష్ట్రానికి సంబంధించి చూసినప్పుడు. అట్లాగే హార్టికల్చర్ వివరాలు సక్రమంగా రావడం లేదు, దానికి సంబంధించినటువంటి వివరాలు చేర్చాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే వ్యవసాయ గణనలో రైతులు పంటలు వేస్తే ఆ పంటలకు తగినటువంటి పరిహారం వస్తూ ఉందా, గిట్టుబాటు ధర వస్తూ ఉందా, స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు చేసినటువంటి కనీస మద్దతు ధరలు లభిస్తూ ఉన్నాయా, అంటే ఆ 50% ఏదైతే కలిపి కనీస మద్దతు ధర రావాలి అని చెప్పేసి అనేది ఏదైతే చెప్పారో వ్యవసాయం బాగుపడటానికి అది లభిస్తూ ఉందా లేదా అనేటటువంటి వివరాలు పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఇప్పుడు పంటలకు సంబంధించి మా ప్రభుత్వం కొన్ని సందర్భాలలో ఫలానా పంటలు వేయొద్దు అని చెప్పేసి అని చెప్తా ఉంది, కానీ రైతులు ఆ పంటలు వేయడానికి మాత్రమే సిద్ధపడతా ఉన్నారు. రైతులు ఎందుకు దానికి సిద్ధపడతా ఉన్నారు అని అంటే ఇతర పంటలకు సంబంధించి ప్రభుత్వం వేయాలని చెప్పేసి అని చెప్పినటువంటి పంటలకు సంబంధించినటువంటి ప్రోత్సాహకాలు అందడంలో లోపం జరుగుతూ ఉంది.
సార్ కంక్లూడ్ చేయండి సార్.
ఈ నేపథ్యంలో నుంచి ఈ అన్ని అంశాలని కౌలు రైతులు, పోడు రైతులు, కనీస మద్దతు ధరలు, ప్రకృతి వైపరీత్యాల్లో నష్టపోయినటువంటి వాళ్ళకు పరిహారాలు ఇచ్చేటటువంటి సందర్భం, అట్లాగే పంటల బీమా పథకం, ఇట్లాంటి వాటన్నిటినీ కూడా సమగ్రంగా సర్వే చేసి తీసుకొని వస్తే మాత్రమే సరి అయినటువంటి గణన జరిగినట్టు ఉంటుంది. దాని ఆధారంగా ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోవడానికి, వ్యవసాయ రంగం పురోభివృద్ధిలోకి తీసుకొని పోవడానికి చర్యలు చేపట్టడానికి వీలుంటుంది అని చెప్పేసి అని అభిప్రాయపడతా ఉన్నాం.
రైట్ సార్, ధన్యవాదాలు సార్ సుదర్శన్ గారు, రవి గారు చర్చలో పాల్గొన్నందుకు. అయితే వ్యవసాయ గణాంకాలు ప్రభుత్వాల దగ్గర ఉన్నప్పటికీ అందుకు తగ్గ చర్యలు కానీ ప్రణాళిక కానీ లోపిస్తుందని చెప్తున్నారు. అలాగే వ్యవసాయ గణాంకాల్ని సేకరించే ముందు పలు అంశాలను పరిగణనలోకి తీసుకోవాలని చెప్తున్నారు. కౌలు రైతుల సమస్య కానీ, పోడు భూముల అంశం కానీ, హార్టికల్చర్ అంశం కానీ, అలాగే సమగ్ర సర్వే నిర్వహించాలని చెప్తున్నారు. అలా నిర్వహించినట్లయితే అందుకు తగ్గ ఫలితాలు వస్తాయని నిపుణులు సూచిస్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.